రెండు ఓట్ల ఫ్యాన్కి వేయాలని చెప్పేసి మీ అందరం కోరుతా ఉన్నాను. ఏదున్నా కూడా ఎన్ని మాటలు చెప్పినా మంచి మెజార్టీ రావాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. కిషోర్కి 429 వచ్చిందని చెప్పడం జరుగుతూ ఉంది. కానీ నేను చెప్పేది ఏమంటే, నువ్వు చేసింది ఏముంది? ఈరోజు ఆ రోజుల్లో పార్టీ పెట్టినప్పుడేమో చంద్రబాబు నాయుడు ఇష్టానుసారంగా తిడితివి. ఏ రకంగా కూడా ఆ రోజులో మాట్లాడిన మాటలు ఇప్పటికీ గుర్తున్నాయి. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో నీవు మాట్లాడే తీరు బాగలే. చంద్రబాబు నాయుడుతో ప్యాకేజ్ తీసుకుంటా ఉన్నావు, చంద్రబాబు నాయుడుతో పార్టీలో విలీనం అయిపోయినావు. ఈ రోజు 20 సీట్లకి అంకితం అయిపోయి నిలబెట్టిండే పరిస్థితి నీ పార్టీది. అదే మగాడంటే జగన్మోహన్ రెడ్డి గారు. మగాడుగా ఇద్దరు, ఒకటి రామారావు గారు, రెండోది జగన్మోహన్ రెడ్డి గారు. రామారావు ప్రజలు పోయినాడు, ముఖ్యమంత్రి అయినాడు. అదే జగన్మోహన్ రెడ్డి ప్రజలకు పోయినాడు, ముఖ్యమంత్రి అయినాడు. మగాళ్ళంటే వీళ్ళు కానీ మీలాంటి వాళ్ళు కాదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. వీళ్ళకి ఎవరు కూడా డెవలప్మెంట్ కనపడంలే. ఏ రకంగా కూడా నాకు సీట్ రాలేదని చాలా ప్రయత్నం చేశారు. భగవంతుడు ఉన్నారు, మీ సహకారం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీట్ ఇచ్చి గెలిపించినారు. ఏ అభిమానం అయ్యా, అభిమానం ఉంటుంది. ఎక్కడ వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి మీద అభిమానం ఉంటుంది. అభిమానంతో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంతేగాని మీలాంటి పరంపోగులు మాట్లాడినంత మేముంటాం, అండగా ఉంటాం, ఏది కావాలన్నా కూడా సహకారం ఇస్తాం. ఎట్టి పరిస్థితుల్లో నా ఆదోని అభివృద్ధి చేసి తీరుతాను. ఇంకా రెండు ఉన్నాయి, రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం ఉంది, ఆటో నగర్ తెచ్చే కార్యక్రమం ఉంది, ఇంకా మళ్ళీ ఎక్స్టెన్షన్ ఏరియాలో కూడా డెవలప్మెంట్ చేసే కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ ఆదోనిలో ఉన్నాయి. ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఈ నియోజకవర్గానికి మళ్ళీ ఇంకో నియోజకవర్గం వస్తుందమ్మా. హొళగుంద మండలం, హొళగుంద నియోజకవర్గం వస్తూ ఉంది. మన ఆదోని మండలంలో ఆదోని మండలం పోతుంది, కౌతాళం మండలం కలుస్తుంది, తర్వాత హొళగుంద, ఇవన్నీ కలిసి రేపు 26 మే 20 అంటే నెక్స్ట్ వచ్చే 26లో ఇవన్నీ కూడా మారిపోతాయి. ఆదోని టౌన్ ఒక్కటే మిగులుతుంది ఈసారి. ఏదున్నా కూడా ఆ విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఏదున్నా ఇలాంటి మంచి నిర్ణయాన్ని కూడా, ఎందుకంటే 170 సీట్లు ఉన్నాయి, 170 సీట్లు 25 ఎంపీ సీట్లు ఉన్నాయి, మళ్ళీ పెరుగుతాయి ఇవన్నీ కూడా. దాదాపు పట్ల గౌరవం లేదు, ఏదున్నా ప్రజలంటే ఏమో తెలియదు, ప్రభుత్వం ఏ విధంగా పరిపాలించాలో తెలియదు. ఇలాంటి వాడిని మూర్ఖుడిని మన ఆదోనిలో తెచ్చిపెట్టి మనము అలజడి సృష్టించడానికి వచ్చినాం. ఆదోనిలో హిందువులు ముస్లింలు అంతా ప్రశాంతంగా బతుకుతా ఉన్నారు. ఏదున్నా కూడా వాళ్ళు ప్రశాంతత కోరుకునేవాడు నేను. నీలాంటి వాడు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ అలజడి సృష్టించాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉన్నాం. నిన్న పెద్ద తుమ్మలో ఏం చేసినావు? మైనార్టీలు టోపీలు పట్టుకొని ఏదో నమాజ్ చేసుకొని పోతా ఉంటే టోపీలు తీ, అని మాట్లాడిన ఘనత నీది. అంటే మైనార్టీలు అంటే అంత చులకన చూస్తా ఉన్నావు. ఏదున్నా కూడా తరిమి తరిమి కొడతారు నిన్ను అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏ రకంగా వదిలే పరిస్థితి లేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ చిత్తూరు కాదు ఇది, ఇది ఏదున్నా ఆదోని. ఏ విధంగా కూడా ఆదోనోడు కథ నీకు ఇంకా తెలీదు. ఆదోనోడు కొట్టారంటే దిమ్మ తిరుగుతారు నీకు ఏదైనా చెప్తా ఉన్నా. ఆ విధంగా ఉంటుంది మా ఏంటంటే. ఏదైనా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో ప్రశాంతత కోరుతారు, అన్ని అభివృద్ధి కోరుతారు, వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు కోరుతారు, డెవలప్మెంట్ కోరుతారు. ఇన్ని రకాలుగా ఈరోజు ఆంధ్ర ప్రజలు కోరుకున్నట్టే మేము చేస్తా ఉన్నాం. ఏదున్నా 4 సార్లు నిలబడితే 3 సార్లు గెలిపిస్తారు. ఈసారి కూడా ఖచ్చితంగా మా మహిళలు, మా ఎస్సీ, బీసీ, ఎస్టీ మైనార్టీలంతా కూడా ఖచ్చితంగా ఓటేసి గెలిపించే బాధ్యత తీసుకుంటారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. లేకపోతే ఇలాంటి వారికి సపోర్ట్ చేసి బీసీని గెలిపించుకోండి అని చెప్పే పరిస్థితి చేస్తా ఉండే పరిస్థితి ఈ మీనాక్షి అయిందని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాను. ఇలాంటి వాళ్ళు నమ్మద్దండి. దయచేసి మన నియోజకవర్గంలో మన ప్రజలు ఇంకోటికి అవకాశం ఇవ్వద్దండి అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మన వాళ్ళు ఎప్పుడు కూడా ఇక్కడ లోకల్లో వాళ్ళే ఉండాల్సిందే కానీ బయటోడు వచ్చి ఇక్కడ పరిపాలించే అవసరం మనకు లేదు. ఏదున్నా మన ఆదోని గౌరవాన్ని నిలబెట్టండి. మనం పని చేసినాం కాబట్టి ఓట్లేయండి, పని చేసింటేనే ఓట్లేయండి అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. దాదాపుగా మెజార్టీ రావాలా, 60-70 వేలు మెజార్టీ వస్తేనే మా ఆదోనికి గౌరవం అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదుంటే అభివృద్ధిలో భాగంగా మెడికల్ కాలేజ్ తెచ్చినాం, బైపాస్ తెచ్చినాం, డిగ్రీ కాలేజ్ తెచ్చినాం, పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించాం, మన ఐటీఐ కాలేజ్ కట్టించాం. మైనార్టీల పరంగా, మైనార్టీల పరంగా కూడా మహిళా ఉర్దూ కాలేజ్ కట్టిస్తా ఉన్నాం, సద్భావన మంట కట్టిస్తా ఉన్నాం. అదే కాకుండా రెసిడెన్షియల్ స్కూల్ కట్టిస్తాం మైనార్టీలకంతా కూడా. ఈ విధంగా ఈరోజు అభివృద్ధిలో భాగంగా ముందుకు పోతా ఉన్నాం. తెలుగుదేశం వాళ్ళు కనపడడంలే.